Welcome to Mana Ooru Mana Varthalu. AP మంత్రి గుమ్మడి సంధ్యారాణి గన్మెన్ జి వెంకటరమణ బాధ్యతారాహిత్యంగా వ్యవహరించాడు. సాలూరులో విధులు ముగించుకుని ఇంటికి వెళ్తున్న క్రమంలో 30 బుల్లెట్లతో కూడిన రివాల్వర్ మ్యాగజైన్ కలిగిన బ్యాగ్ను మర్చిపోయాడు. విజయనగరానికి ఆర్టీసీ బస్సులో బయలుదేరిన రమణ విజయనగరంలోని కలెక్టరేట్ జంక్షన్లో దిగాడు. అనంతరం అక్కడి నుంచి వ్యక్తిగత పనుల మీద అయ్యన్నపేట రోడ్డుకు వెళ్లాడు. అక్కడ కూడా పని ముగించుకుని తిరిగి ఆటోలో ఇంటికి చేరుకున్నాడు. అయితే ఇంటికి వెళ్లాక తనతో తెచ్చుకున్న బ్యాగ్ కనిపించకపోవడంతో కొంతసేపు బ్యాగ్ కోసం వెతికాడు. ప్రయోజనం లేకపోవడంతో విజయనగరం వన్ టౌన్ పోలీసులకు ఫిర్యాదు చేశాడు. మిస్ అయిన బ్యాగ్లో 30 బుల్లెట్స్ తో నిండిన రివాల్వర్ మ్యాగజైన్ ఉందని, దీంతో పాటు 3000 రూపాయల నగదు, విలువైన పత్రాలు ఉన్నట్లు తన ఫిర్యాదులో పేర్కొన్నాడు. గన్మెన్ బ్యాగ్ మిస్ అయిన విషయం తెలుసుకున్న జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ సీరియస్ అయ్యారు. గన్మెన్ వెంకటరమణను సస్పెండ్ చేశారు. మిస్ అయిన బ్యాగ్ ను వెతికేందుకు ఓ ప్రత్యేక టీంను ఏర్పాటు చేశారు. ఈ బ్యాగ్ కోసం వన్ టౌన్ సీఐతో పాటు పలువురు ఎస్ఐలు, కానిస్టేబుల్స్ విస్తృతంగా గాలిస్తున్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం మిషన్ భగీరథ పేరుతో కోట్లాది రూపాయలు దోచుకుందని ఆరోపించారు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. మిషన్ భగీరథ పథకంతో గ్రామీణ ప్రాంతాలకు ఒరిగిందేమీ లేదని విమర్శించారు. గత కేసీఆర్ సర్కార్ 7 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి ప్రజాధనాన్ని దోచుకుందని ఆరోపించారు. తమ ప్రభుత్వం లబ్ధిదారులందరికీ సంక్షేమ పథకాలు అందిస్తుందని చెప్పారు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ఖమ్మం జిల్లా కొనిజర్ల మండలంలో పర్యటించిన మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కొండవనమల గ్రామంలో Shri Balaji foundation mineral water ప్లాంట్ను ఎమ్మెల్యే రామ్దాస్ నాయక్ తో కలిసి ప్రారంభించారు. సీఎం రేవంత్ ప్రభుత్వం గ్రామీణ ప్రాంతాల అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తుందని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందిస్తున్నామన్నారు. అర్హులైన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇళ్లు, రేషన్ కార్డులు ఇస్తున్నామన్నారు. కులగణన కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేశామన్నారు. నెల్లూరు జిల్లా కలువాయి మండలంలోని వెస్ట్ స్కూల్ను మోడల్ స్కూల్లో విలీనం చేయొద్దంటూ ఆందోళనకు దిగారు విద్యార్థి తల్లిదండ్రులు. అధికారులు ప్రకటనను విద్యార్థుల తల్లిదండ్రులు వ్యతిరేకించారు. తక్షణమే అధికారులు ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని నినాదాలు చేశారు. ఆందోళనలో భాగంగా విద్యార్థుల తల్లిదండ్రులు స్కూల్ ఎదుట ధర్నా నిర్వహించారు. అధికారుల విలీన నిర్ణయం విద్యార్థుల భవిష్యత్తుపై ప్రభావం పడుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటి వరకు చదువుతున్న పరిసరాలు మారిపోవడంతో పిల్లలు ఇబ్బందులు పడతారని ఆందోళన వ్యక్తం చేశారు. అధికారుల్ని తమ నిర్ణయాన్ని పునఃసమీక్షించాలని విద్యార్థుల తల్లిదండ్రులు డిమాండ్ చేశారు. పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం గిరిజన సంక్షేమ బాలుర ఆశ్రమ పాఠశాలను ఆకస్మికంగా తనిఖీ చేశారు జిల్లా కలెక్టర్ శ్యామ్ ప్రసాద్. విద్యార్థులతో మాట్లాడి వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఉపాధ్యాయులు విద్యార్థులకు చెప్పే బోధనా పద్ధతులపై ఆరా తీశారు. 10వ తరగతి పరీక్షలు సమీపిస్తున్న నేపథ్యంలో విద్యార్థులంతా శ్రద్ధగా చదవాలని సూచించారు. ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు మెరుగైన ఉత్తీర్ణత శాతం సాధించేలా వారికి విద్యలో మెలకువలు నేర్పించాలని ఉపాధ్యాయులకు సూచించారు. అనంతరం విద్యార్థులకు సరదాగా పాఠాలు చెప్పారు కలెక్టర్ శ్యామ్ ప్రసాద్.
ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండలంలో స్థానికులు వినూత్న నిరసనకు దిగారు. కిష్టారం గ్రామంలో ప్రధాన రహదారిపై అర్ధనగ్న ప్రదర్శన చేపట్టారు. అంబేద్కర్ నగర్ కాలనీ వాసులు బొగ్గు లోడింగ్ కు సంబంధించిన సైలో బంకర్ను తీసివేయాలని కోరుతూ 5 రోజులుగా రిలే నిరాహార దీక్ష చేస్తున్నారు గ్రామస్తులు. కాలనీకి సమీపంలో బంకర్ ఉండటంపై అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. గ్రామస్తులు రహదారిపై ధర్నా చేయడంతో ట్రాఫిక్ స్తంభించింది. రహదారిపై వాహనాలు నిలిచిపోవడంతో ప్రయాణికులు ఇబ్బందులు పడ్డారు. గుంటూరు జిల్లా తెనాలిలోని VSR and NVR college grounds police parade నిర్వహించారు. పరేడ్ కార్యక్రమంలో పోలీసుల మార్చ్ ఫాస్ట్, పోలీస్ బ్యాండ్ ఆకట్టుకున్నాయి. పరేడ్ క్రమశిక్షణకు ఎంతో దోహదపడుతుందన్నారు ఎస్పీ సతీష్ కుమార్. పోలీస్ సిబ్బంది ప్రజలతో ఎలా మెలగాలని పరేడ్లో సిబ్బందికి సూచనలు చేశారు. విధులు సమర్థవంతంగా నిర్వహిస్తున్న వారిని పరేడ్ కార్యక్రమంలో ప్రోత్సాహకాలు అందాయి. అదేవిధంగా విధి నిర్వహణలో ఎదురయ్యే ఛాలెంజ్లను ఎలా స్వీకరించాలో సూచనలు చేశారు జిల్లా ఎస్పీ. సివిల్ పోలీస్ సిబ్బందిని కూడా ఇంక్లూడ్ చేసి పరేడ్ నిర్వహించామన్నారు. గుంటూరు జిల్లా పరిధిలో ఇప్పటికే 3 సబ్ డివిజన్స్ లో కార్యక్రమం నిర్వహించామని చెప్పారు. పరేడ్ కార్యక్రమంలో పోలీస్ అధికారులతో పాటు సివిల్ మెన్ సుమారు 250 మంది దాకా పాల్గొన్నారని ఎస్పీ చెప్పారు. గత ప్రభుత్వంలో ఆగిపోయిన పనులన్నీ పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు వేంపల్లి మండల టీడీపీ పరిశీలకుడు రఘునాథ్ రెడ్డి. స్థానిక ఎద్దులకొండ వృషభచ్చలేశ్వర స్వామి దేవాలయానికి వెళ్లేందుకు 1,19,00,000 రూపాయలు ప్రభుత్వం ప్రకటించిందన్నారు. ఈఏపీ గ్రాంట్తో పాటు కొత్త తారు రోడ్ మంజూరుకు నిధులు మంజూరయ్యాయని చెప్పారు. అభివృద్ధి పనులకు సంబంధించిన పనులకు ఆయన భూమి పూజ చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక టీడీపీ నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. మంచిర్యాల జిల్లా కేంద్రంలోని బాయ్స్ హై స్కూల్ గ్రౌండ్లో పుల్వామా దాడిలో చనిపోయిన వీర జవాన్లకు నివాళులు అర్పించారు. ఫిట్నెస్ సెంటర్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో యువత పెద్ద ఎత్తున పాల్గొన్నారు. అమర జవాన్ల కారణంగానే దేశంలో మనమంతా సుఖ సంతోషాలతో ఉంటున్నామన్నారు ఫిట్నెస్ సెంటర్ అధ్యక్షులు దార కుమారస్వామి. కానీ నేటి యువతరం డ్రగ్స్, మాదక ద్రవ్యాలకు అలవాటు పడి భవిష్యత్తును అంధకారంలోకి నెట్టుకుంటున్నారని చెప్పారు. ఆర్మీ వీర జవాన్ల స్ఫూర్తితో యువత ఒక నిర్దేశిత లక్ష్యాన్ని ఏర్పరచుకుని జీవితంలో ఉన్నత స్థితుల్ని అధిరోహించాలని అన్నారు. నెల్లూరు జిల్లా గూడూరులోని జడ్పీ బార్ల హైస్కూల్లో పుల్వామా దాడి ఘటన అమరులైన వీర జవాన్లకు ఘనంగా నివాళులర్పించారు బీజేవైఎం నాయకులు. 2019 ఫిబ్రవరి 14న జరిగిన పుల్వామా ఘటనలో 40 మంది సైనికులు వీరమరణం చెందారని గుర్తు చేశారు. అందుకు గుర్తుగా ఫిబ్రవరి 14ను బ్లాక్ డేగా జరుపుకుంటున్నామని చెప్పారు. సైనికుల ప్రాణ త్యాగాలను ప్రతి భారతీయుడు గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉందన్నారు. దేశం కోసం ప్రాణాలు అర్పించే వీర జవాన్లను స్మరించుకోవడం ప్రతి ఒక్కరి బాధ్యత అన్నారు బీజేవైఎం నాయకులు.
జనగాం జిల్లా పాలకుర్తి మండల కేంద్రంలో రోడ్డు ప్రమాదాల నివారణపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. పాలకుర్తి జెడ్పీఎస్ఎస్ ఉన్నత పాఠశాలకు చెందిన ఓ విద్యార్థి మోటార్ సైకిల్పై పాఠశాలకు తాము గుర్తించినట్లు చెప్పారు. మైనర్లెవరూ వాహనాలు నడపడానికి అర్హులు కారని చెప్పారు. తల్లిదండ్రులు తమ పిల్లలకు వాహనాలు ఇవ్వకూడదని హెచ్చరించారు. ప్రతిరోజు ఏదో ఒక చోట రోడ్డు ప్రమాదంలో మైనర్లు ప్రాణాలు కోల్పోతున్న ఘటనలు వారికి వివరించారు. అలాగే వాహనాలు నడిపే సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అవగాహన కల్పించారు. థ్రిల్లింగ్ కలిగించే వేగం ఎంతో అమూల్యమైన జీవితాన్ని ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయేలా చేస్తుందన్నారు. మైనర్లకు వాహనాలు ఇచ్చే తల్లిదండ్రులపై కేసులు నమోదు చేస్తామని పోలీసులు హెచ్చరించారు. నిర్మల్ జిల్లాలో జరిగిన మల్లన్న స్వామి జాతర ఉత్సవాల్లో పాల్గొన్నారు ముదోల్ ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్. జాతర ఉత్సవాల సందర్భంగా ప్రత్యేక పూజలు చేశారు. మల్లన్న స్వామికి నిలువెత్తు బంగారాన్ని సమర్పించారు. ఆలయంలో తులాభారం వేసి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా వేడుకలకు హాజరైన ఎమ్మెల్యేకు గ్రామస్తులు ఘనంగా ఆహ్వానం పలికారు. నియోజకవర్గ ప్రజలంతా సుఖశాంతులతో ఉండాలని ఆ మల్లన్నను ప్రార్థించామని చెప్పారు ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్. కోరిన కోరికలు తీర్చే మల్లన్న చెంతకు రావడం అదృష్టంగా భావిస్తున్నామన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం గ్రామ దేవత శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారి అన్న సమారాధన ఘనంగా జరిగింది. అన్నపూర్ణదేవి అలంకరణలో మావుళ్ళమ్మ అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు భీమవరం ఎమ్మెల్యే పులపర్తి రామాంజనేయులు. వేడుకల్లో భాగంగా 100 రకాల పిండి వంటలు, పండ్లతో అమ్మవారికి నైవేద్యం సమర్పించారు. సమారాధన ఉత్సవాలకు భక్తులు భారీగా తరలివచ్చారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఏర్పాట్లు చేశారు. దర్శనానంతరం భక్తులు అమ్మవారి లడ్డు ప్రసాదం అందజేశారు. వేడుకల్లో భాగంగా నిర్వహించిన లడ్డు వేలం పాటను పడమటి రామకృష్ణ అనే భక్తుడు దక్కించుకున్నాడు. అమ్మవారి లడ్డు ప్రసాదం దక్కించుకోవడం పట్ల ఆనందం వ్యక్తం చేశాడు. నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ మండలం మంథనిలో శ్రీ రంగనాయక స్వామి జాతర ఉత్సవం కన్నుల పండుగగా జరిగింది. స్వామివారి జాతర ఉత్సవాలు 120 సంవత్సరాల నుంచి జరుగుతున్నట్లు ఆలయ అర్చకులు చెప్పారు. ప్రతి ఏటా మాఘ పౌర్ణమిలో 3 రోజుల పాటు జాతర రథోత్సవం జరుగుతుందని వేద పండితులు జాతర విశిష్టతను భక్తులకు తెలియజేశారు. జాతరలో పాల్గొనే భక్తులు 11 రోజుల పాటు దీక్ష చేపట్టి నియమనిష్టలతో స్వామివారిని పూజిస్తారని చెప్పారు. జాతర మహోత్సవాన్ని చూసేందుకు చుట్టుపక్కల జిల్లాల నుంచి భక్తులు భారీ సంఖ్యలో తరలివచ్చారు. జాతరలో భాగంగా భక్తులకు అన్నసత్రం ఏర్పాటు చేశారు నిర్వాహకులు.
Khammam జిల్లా వైరా నియోజకవర్గ కేంద్రంలో ఐసీడీఎస్ ఏలేంకో సంస్థ ఆధ్వర్యంలో వయోవృద్ధులు, దివ్యాంగులకు ఉచిత పరికరాల పంపిణీ అందజేతకు క్యాంపు శిబిరాన్ని ఏర్పాటు చేశారు. నియోజకవర్గంలోని 5 మండలాల నుంచి వందలాది మంది దివ్యాంగులు, వృద్ధులు హాజరై తమకు అవసరమైన పరికరాల కోసం దరఖాస్తులు చేసుకున్నారు. అవగాహన కార్యక్రమంలో జిల్లా వికలాంగుల సంక్షేమ అధికారి Ram Gopal Reddy, ICDS CPDO Bala Tripura Sundari, Lions past district governor doctor Kapa Muralikrishna, Lions Club సభ్యులు పాల్గొన్నారు. శిబిరానికి వచ్చిన దివ్యాంగులు, వృద్ధులకు లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో అల్పాహారాన్ని అందజేశారు. శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి ప్రశాంతి నిలయంలో అతిరుద్ర మహాయజ్ఞం ప్రారంభమైంది. ఈ అతిరుద్ర మహాయజ్ఞంలో పాల్గొనేందుకు దేశంలోని పలు రాష్ట్రాల నుంచి 132 మంది వేద బ్రాహ్మణులు, పండితులు తరలివచ్చారు. వేద బ్రాహ్మణుల సమక్షంలో 11 హోమగుండాలలో వేద మంత్రోచ్చరణల నడుమ అతిరుద్ర మహాయజ్ఞం జరగనుంది. ప్రపంచ శాంతిని కాంక్షిస్తూ సత్యసాయి సన్నిధిలో అతిరుద్ర యజ్ఞాన్ని చేపట్టింది సత్యసాయి ట్రస్ట్. 11 రోజుల పాటు ఈ కార్యక్రమాన్ని నిర్వహించనుంది. ఇందుకోసం భారీ ఏర్పాట్లు చేశారు సత్యసాయి ట్రస్ట్ నిర్వాహకులు. ప్రస్తుతం ప్రశాంతి మందిరం వేద మంత్రాలతో మార్మోగుతోంది. యజ్ఞంలో పాల్గొనేందుకు భారీగా తరలివచ్చారు స్వదేశీ, విదేశీ భక్తులు. ఖమ్మం జిల్లా అటవీ ప్రాంతంలో అడవి దున్న హల్చల్ చేసింది. దామరతోగు అటవీ ప్రాంతం గుండాల మణుగూరు రహదారిలో వెళ్తున్న బస్సుకు అడవి దున్న అడ్డంగా వచ్చింది. అప్రమత్తమైన బస్సు డ్రైవర్ అడవి దున్నను గుర్తించి కొంత దూరంలో బస్సును నిలిపాడు. దీంతో ప్రమాదం తప్పిందని ప్రయాణికులు ఊపిరి పీల్చుకున్నారు. డ్రైవర్ బస్సును నిలపకపోయి ఉంటే అడవి దున్న బస్సు వైపు వచ్చేదని ప్రయాణికులు చెప్పారు. అడవి దున్న దృశ్యాలను బస్సులోని ప్రయాణికుడు తన ఫోన్లో వీడియో రికార్డ్ చేశాడు. పల్నాడు జిల్లా సత్తెనపల్లిలో దొంగలు రెచ్చిపోతున్నారు. సత్తెనపల్లి చెక్పోస్టు సమీపంలోని అమరావతి హోండా షోరూం, శ్రీ వెంకటేశ్వర రైతు సేవా కేంద్రంలో దొంగతనాలు జరిగాయి. రైతు సేవా కేంద్రంలో 2 లక్షల రూపాయలు, హోండా షోరూంలో 83,000 రూపాయలు దొంగలెత్తుకెళ్లారని యాజమాన్యం సత్తెనపల్లి పోలీసులకు ఫిర్యాదు చేశారు. దొంగతనం సమయంలో 2 షాపుల్లో సీసీటీవీలను దొంగలు ధ్వంసం చేశారని ఫిర్యాదులో పేర్కొన్నారు. 2 దొంగతనాలపై కేసు నమోదు చేసిన సత్తెనపల్లి పోలీసులు దర్యాప్తు చేపట్టారు. ఖమ్మం జిల్లా సత్తుపల్లి ఆర్టీసీ బస్టాండ్లో దొంగతనం జరిగింది. డ్యూటీలో ఉన్న మహిళా కండక్టర్ మనీ బ్యాగ్ నుంచి డబ్బులు కాజేశారు దొంగలు. మహిళా కండక్టర్ బస్ ఎక్కే సమయంలో ఈ దొంగతనం జరిగింది. మనీ బ్యాగ్ నుంచి 2,800 రూపాయలు పోయినట్లు మహిళా కండక్టర్ పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఇవి మన ఊరు మన వార్తలు అప్డేట్స్. Keep watching 10 TV.